చెప్పండి మేడం, దర్శనం ఎలా జరిగింది?
బాగా జరిగింది, కానీ మెయింటెనెన్స్ అస్సలు బాగాలేదండి.
ఓకే,
పోలీస్ వాళ్ళ మాట కూడా వినట్లే ఎవ్వరు. అందరు దర్శనానికి వస్తారు కదా ఇక్కడ, టైంపాస్కి రారు కదండి. ఇంతసేపు కూర్చున్నాం మేము కూడా, త్రీ అవర్స్ కూర్చున్నాము, కానీ అక్కడ రావట్లేదు, అసలు దర్శనమే కాలే మాకు అసలు.
మేనేజ్మెంట్ ఫెయిల్ అయిందంటారా మరి?
అవును, మేనేజ్మెంట్ బాగాలే, అస్సలు బాగాలే. నేను ఎవ్వరు వచ్చినా చెప్తాను అదే మాట, మినిస్టర్స్ వచ్చినా ఎవరు వచ్చినా సరే నా ముందు అస్సలు బాగాలే మెయింటెనెన్స్ అయితే.
ఎందుకు ఇలా జరిగింది అనుకుంటున్నారు?
అసలు కరెక్ట్గా ఉండాలండి, సెక్యూరిటీ కరెక్ట్గా ఉండాలి.
ఇక్కడ చూ
స్ట్రిక్ట్గా ఉంటే అక్కడ లోపల ఎంట్రీ మాకు డోనల్ పాస్ ఉన్న అంత స్ట్రిక్ట్గా పెట్టారు. ఇక్కడ వచ్చేసి దర్శనమే లేదు అసలు మాకు, వేస్ట్ కదండి. ఆ? అదే అంతసేపు కూర్చొని మేము అంతసేపు వెయిట్ చేస్తాం, కళ్యాణం అయిపోయినాక వెయిట్ చేస్తాం, తొందరపడి ఏం పోలే మేము అసలు, స్టేజ్ పైకి కూడా వెళ్ళాలి మేము అసలు, ఇక్కడే మొక్కుకున్నాం దూరం నుండే, వేస్ట్ కదా అట్లా.
మరి ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు గవర్నమెంట్ కానీ ఇక్కడ ఉన్న వ్యవస్థకు కానీ?
ఆ, మంచి చూసుకోవాలి, నెక్స్ట్ ఇయర్ అన్నా ఇట్లా కాకుండా చూసుకోవాలి కదా.